హాయ్ ఫ్రెండ్స్, గుడికైతే పోయినామన్నమాట ఈరోజు. ఇంకా వత్తా వత్తా మొక్కజొన్న టమోటా చెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే గిన మామూలుగా మన తోటలో లాగే చేసుకున్నారనమాట వీళ్ళు కూడా. డ్రిప్పు ఇంకా మామూలుగా పైప్ లైను అంతా చేసుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే గిన చాలా పరింగ్ చెట్లు అయితే ఉన్నాయి మా పక్క. ఇంకా మేమైతే గిన ఇప్పుడు పోయిండే పక్క అయితే చాలా పరంగి చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా టమోటా చెట్లు కూడా ఉన్నాయన్నమాట. టమోటాలు అయితే కట్లు కూడా కట్టినారు. ఇంకా వాళ్ళైతే గిన ఏ కట్ల అంటే ఎదురు కట్టలే కట్టింటారు నాకు తెలిసి. వాండ్లకైతే నాన్న కూడా దాంట్లోకైతే పుచ్చ అనేది ఉండదు కాబట్టి ఎక్కువ ఎదురు కట్టలే కట్టింటారనమాట. ఇంకా మేము పోతూ పోతూ దారిలో అయితే సోలార్ కూడా ఉంది. సోలార్ కొన్ని చేన్లు అయితే ఇచ్చినారు. కొన్ని తోటల్లో అయితే పరంగి చెట్లు మామూలుగా చెట్లు అయితే పెట్టేసుకున్నారు. మామిడి చెట్లు ఇట్లాంటివన్నీ చూడండి కనిపిస్తున్నాయి కదా. ఇంకా గేట్లు అయితే పెట్టేసుకొని కంపౌండ్ అయితే చేసుకొని మామూలుగా చెట్లు అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా కొన్ని రెండు మూడు తోటలు అయితే గిన మేము చూస్తూ పరంగి చెట్లు అయితే పెట్టినారు. పరంకాయలు అయితే దాంట్లో కూడా రోగాలే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే పరంకాయలు అయితే చాలా రేట్లు అయితే తక్కువ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఏం పీకలేదేమో పరంకాయలు. అన్నీ చాలా చిన్నగా అయితే ఉన్నాయి పరంగి చెట్లు కూడా. ఇంకా మామూలుగా టమోటా చెట్లకైతే కట్లు అయితే కట్టినారు. ఇంకా ఇప్పుడు మార్కెట్లో అయితే గిన కట్లు కట్టినవి అయితే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల దాకా అట్లయితే పోతున్నాయి అన్నమాట. ఇంకా బెడ్లలో ఉన్నవైతే చాలా తక్కువ అయితే పోతుంటాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మన టమోటా ఇప్పుడైతే చాలా చిన్నగా అయితే ఉంది. ఇవైతే పరంగి చెట్లు. పరంగి చెట్లకైతే మా ఇదైతే వేసినారనమాట. ముల్తంత వేసుకొని కంపౌండ్ చేసి దీంట్లో అయితే పెట్టుకున్నారు. ఇంక ఇప్పుడు పరంకాయ కూడా తక్కువగానే ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే పరంకాయలు ఏం తెంపలేదేమో. చాలా చిన్నగా అయితే ఉన్నాయి, పచ్చగా కూడా ఉన్నాయన్నమాట. కాయ అనేది సైజ్ అయితే లేవు.